నేను డాక్టర్ కేవీ సత్యనారాయణమూర్తి అండి, Professor in H O D Neuro Surgery. Doctor G Ramakrishna in Associate Professor Neuro Surgery, Doctor Praveen, Senior Most Assistant Professor Neuro Surgery, Doctor Jagadish Reddy, Assistant Professor Neuro Surgery. మిగిలిన వాళ్ళందరూ రెసిడెంట్స్. వీరందరూ రెసిడెంట్స్. మాకు ప్రతి ఇయర్కి నలుగురు రెసిడెంట్స్ని మేము తీసుకుంటున్నాం ఈచ్ ఇయర్లో నీట్ ఎగ్జామ్ ద్వారా. మాకు ఇప్పుడు పది మంది, పన్నెండు మంది ఉన్నాం పీజీలు ఇప్పుడు మా దగ్గర ప్రస్తుతానికి. మేము ప్రతి మంగళవారం, గురువారం న్యూరో సర్జరీ ఓపీ నడుపుతున్నాం. మా ఓపీ పద్దెనిమిదో నెంబరులో ఉంటుంది. అక్కడ మేము సుమారుగా ఒక ఆ రోజుల్లో నూట యాభై నుంచి రెండు వందల దాకా పేషెంట్లు చూస్తుంటాం అవుట్ పేషెంట్లో. మేము ప్రతి సోమవారం, మంగళవారం, గురువారం, శనివారం ఈ నాలుగు రోజులు ఆపరేషన్లు చేస్తాం. ప్రతి ఆపరేషన్ థియేటర్లో రెండు టేబుల్స్ మాకు రన్ అవుతూ ఉంటాయి. కనీసం రెండు నుంచి మూడు కేసుల వరకు తప్పనిసరిగా ఒక్కొక్క ఓటీలో జరుగుతుంది. అదే కాకుండా ప్రతిరోజు మేము ఎమర్జెన్సీలో అవైలబుల్గా ఉంటాం రౌండ్ the clock. మా రెసిడెంట్స్, మా అసిస్టెంట్ ప్రొఫెసర్స్ డ్యూటీలో ఉంటారు. డ్యూటీలో ఉండి ఎమర్జెన్సీ కేసుల్ని అన్నీ చూడడం జరుగుతుంది. సుమారుగా ఒక ఆరు నుంచి పది కేసుల దాకా ఎమర్జెన్సీ కేసులు మేము చూస్తాం ప్రతిరోజు. దానిలో కనీసం ఒకటి రెండు అయినా ఆపరేషన్లు జరుగుతాయి, ఎమర్జెన్సీ ఆపరేషన్స్. సో ఇది మేము చేసే డిపార్ట్మెంటల్ వర్క్. మాకు శాంక్షన్ బెడ్స్ ఫార్టీ బెడ్సే ఉన్నాయి, కానీ మా మేము ఆక్యుపై చేసే బెడ్స్ సిక్స్టీ దాకా ఉన్నాయి. మాకు ఒక మేల్ వార్డు, ఫీమేల్ వార్డు, రెండు ఐసీయూలు, పోస్ట్ ఆపరేటివ్ ఐసీయూ ఒకటి, ట్రామా ఐసీయూ ఒకటి ఉంది. ఇది మేము చేసే పని. మా డిపార్ట్మెంట్కి ఈ చుట్టుపక్కల ఉన్న నాలుగు ఐదు జిల్లాల నుంచి పేషెంట్లు వస్తుంటారు. ఇటు పల్నాడు నుంచి కానీ, విజయవాడ నుంచి, ఈస్ట్ వెస్ట్ గోదావరి అటు నుంచి కూడా మా పే మాకు పేషెంట్స్ వస్తుంటారు. మేము ప్రత్యేకంగా బ్రెయిన్ ఆపరేషన్స్ అంటే బ్రెయిన్లో ట్యూమర్స్, గడ్డల్లాగా ఉండడం, వాటికి ఆపరేషన్లు చేస్తుంటాం. అలాగే వెన్నుపూస వెన్నుపూసలో ఉండే గడ్డలు, వెన్నుపూసలో ఉండే ఇన్ఫెక్షన్స్, వాటికి సంబంధించిన ప్రాబ్లమ్స్కి ఆపరేషన్ చేస్తాం. అంతేకాకుండా బ్రెయిన్లో రక్తనాళాలు చిట్లి కొన్నిసార్లు ప్రాబ్లం వస్తుంటుంది, ఎన్యూరిజం అంటాం దాన్ని. ఆ ఎన్యూరిజమ్స్ని కూడా క్లిప్ చేయడం అది మేము ఇక్కడ చేస్తాం. అంతేకాకుండా కొన్ని బ్రెయిన్ ట్యూమర్స్కి ముక్కులోంచి ట్రాన్స్ఫినాయిడ్ సర్జరీ అంటాం దాన్ని. ట్రాన్స్ఫినాయిడ్ సర్జరీ ద్వారా కూడా బ్రెయిన్ తల పుర్రె కట్ చేయకుండా ముక్కులోంచి కూడా ఆపరేషన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వెన్నుపూసలో డిస్క్ ప్రాబ్లం అనేది చాలా కామన్ ప్రాబ్లం. దానికి కూడా మేము ఎండోస్కోప్ ద్వారా ఇక్కడ డిస్కెక్టమీలో ఆపరేషన్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ అన్ని రకాల కూడా ట్రీట్మెంట్ జరుగుతుందండి. హెడ్ ఇంజరీస్ అన్నిటికీ కూడా వెంటనే మనం ఆ రోజునే ట్రీట్మెంట్ చేయడానికి చాలా వరకు ప్రయత్నం చేసి చేసి చేయడం జరుగుతుంది. అలాగే స్పైనల్ ఇంజరీస్, యాక్సిడెంట్స్ వల్ల కానీ, పైనుంచి పడిపోవడం కానీ, అట్లాంటి స్పైనల్ ఇంజరీస్ కూడా అన్ని రకాలు, అంటే మెడ, నడుము, కింద నడుము ఎక్కడ దెబ్బలు తగిలినా వాటికి వెంటనే మనం ఆపరేషన్ చేసి ట్రీట్మెంట్ చేసే పద్ధతి, పరిస్థితి ఉన్నది ఇక్కడ. అలాగే హెడ్ ఇంజరీస్కి అన్ని రకాల ఐసీయూ, ట్రామా ఐసీయూ సెపరేట్గా ఐసీయూ ఉంది. హెడ్ ఇంజరీస్కి దానిలో డీల్ చేసి చేస్తాం.